ఈరోజు మనం వినబోయేది మహానుభావుడు రమణ మహర్షి గారి జీవితాన్ని మలిచే అమూల్యమైన బోధనలు, జీవితాన్ని మార్చే మాటలు, మనసును తాకే ఆలోచనలు, ఆత్మను మేల్కొలిపే సత్యాలు. ఈ ఛానల్లో మీరు వినబోయే ప్రతి మాట మీ లోపల ఒక కొత్త ప్రశ్నను, ఒక కొత్త దారిని, ఒక కొత్త నిశ్శబ్దాన్ని తెరుస్తుంది. శాంతిగా వినండి, మనసుతో అనుభవించండి, మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. మౌనమే సత్యం, మౌనమే పరమానందం, మౌనమే శాంతి. అందుకే మౌనమే నేనే. నిశ్శబ్దం యొక్క అనుభవమే నిజమైన మరియు పరిపూర్ణ జ్ఞానం. శాంతి మానవజాతి అంతర్గత స్వభావం. మీరు దానిని మీలో కనుగొంటే మీరు దానిని ప్రతి చోట కనుగొంటారు. ఉండటమే నీ కర్తవ్యం. అది ఇలా ఉండాలి లేదా అలా ఉండాలి అనుకోవద్దు. మంచి చెడులు తెలుసుకోవాలంటే ఒక సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్నే అహం అంటారు. తానే కర్త అని భావించేవాడే బాధ పడేవాడుగా మారుతాడు. మీ సమస్యకు పరిష్కారం ఏమిటంటే ఆ సమస్య నిజంగా ఎవరి వద్ద ఉందో చూడటం. ప్రశ్న నేను ఎవరు సమాధానం పొందడానికి కాదు, ప్రశ్నించే వాడిని కరిగించడానికి. లోపల అని బయట అని ఏది లేదు, రెండు ఒకటే లేదా ఏమి కాదు. జ్ఞానోదయానికి అతిపెద్ద అడ్డంకి మీరు ఇప్పటికే జ్ఞానోదయం పొందలేదనే భ్రమను వదలకపోవడమే. వచ్చేదాన్ని రానివ్వండి, పోయేదాన్ని పోనివ్వండి. ఏది జరిగినా దానికి సాక్షిగా ఉండండి. ఏమైనా జరగనివ్వండి, చూద్దాం. ఇది ఒకరి అభ్యాసంగా ఉండాలి. దైవిక విషయాలలో ప్రమాదవశాత్తు ఏమీ జరగదు.